ఇంతవరకు వేసి దంచేస్తున్నాను. నెక్స్ట్ పండు మిరపకాయలు వేస్తున్నాను. కచ్చా పచ్చాగా దంచేసాను. చూడండి, కచ్చా పచ్చాగా దంచేసాను. ఇప్పుడు దీంట్లో పండు మిరపకాయలు వేస్తున్నాను. పండు మిరపకాయలు వేసేసాను. దీన్ని కూడా కచ్చా పచ్చాగా దంచేస్తాను. పండు మిరపకాయలు నూనెలో వేసినప్పుడు మాత్రం పైన మూత పెట్టుకోవడం మర్చిపోవాకండి, ఎందుకంటే పటాపటా బాంబులు పేలినట్టు పేలుతాయి. చింతపండు కూడా వేసి దంచేసాను. అయితే మిక్సీలో వచ్చినంత మెత్తగా అయితే రాదు. లేదు రావాలి అనుకుంటే మాత్రం